హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉండే, ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు రాబోయేటువంటి 3 రోజుల్లో మనకు ఎక్కడెక్కడ భారీ స్థాయిలో నుంచి ఒక మోస్తరుగా వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. గత వీడియోలో అంటే నిన్నటి వీడియోలో చెప్పాను, అక్టోబర్ 15వ తేదీ వీడియో అనేది చేశాను నిన్న. ఆ వీడియోలో వచ్చేసి మనం చూసుకుంటే మనకు ఈశాన్య ఋతుపవనాలు అనేవి దక్షిణ కోస్తా భాగాల్ని తాకాయి. అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, ప్రకాశం జిల్లాలోకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి బలంగా ప్రవేశించడం అనేది జరిగింది. అంటే మొదటగా బలహీనంగా ఉండడం జరిగింది. ఆ తర్వాత క్రమంగా ఇవి బలం పుంజుకుంటూ మనకు రావడం అనేది జరుగుతూ ఉంది. అంటే రాబోయేటువంటి నెక్స్ట్ 48 అవర్స్ లో 48 గంటలు అంటే అక్టోబర్ 16 నుంచి 17 తేదీల్లో మనకు దక్షిణ కోస్తా భాగాల్లో భారీ స్థాయిలో, అతి భారీ స్థాయిలో వర్షాలు అనేవి నమోదవబోతున్నాయి. ఇవి ఎలా ఉండబోతున్నాయి, ఎంత తీవ్ర స్థాయిలో మనకు పడబోతున్నాయి, ఈ వర్షాల యొక్క ప్రభావం అనేది ఎలా పడుతుంది అనేది ఇవాల్టి అక్టోబర్ 16వ తేదీ అప్డేట్లు ఇవ్వబోతున్నాను. సో వీడియో అనేది చాలా క్లియర్ గా, క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ తోటి ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ లో ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలకి వర్షపాతం అనేది చాలా పీక్ స్టేజ్ లో ఉండబోతుంది. రాబోయేటువంటి 48 గంటల్లో ఎంత భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి ఈ అప్డేట్ లో క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. సో ఇలాంటి interesting and informative weather related updates అనేవి ఎప్పటికప్పుడు నా నుంచి మీరు పొందుతూ ఉండాలంటే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత సబ్స్క్రైబర్లు అయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేసి ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. ఈ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉండాలంటే తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. ఒకసారి మనకు గడిచినటువంటి 48 గంటల్లో మనకు వర్షాలు ఎక్కడెక్కడ పడ్డాయని చూద్దాం. ఈ చార్ట్లోని ఈ ఇమేజ్ లో మీరు చూసుకుంటే మనకు అక్టోబర్ 14 నుంచి మనకు అక్టోబర్ 15 తేదీ దాకా వర్షపాతం ఎక్కడెక్కడ నమోదైందని ఈ చార్ట్ ఈ ఇమేజ్ లో మనం చూస్తే గ్రీన్ కలర్ తో ఎక్కువగా మార్క్ అయి ఉన్నటువంటి ప్రాంతం మనకు తమిళనాడు, అలాగే దక్షిణ కోస్తా భాగం దగ్గర అంటే ప్రకాశం, నెల్లూరు జిల్లా దాకా బాగా మనకు కనిపిస్తుంది. అంటే సముద్ర తీరం దగ్గర ఉన్న పార్ట్ దగ్గర గ్రీన్ కలర్ ఉంది. మిగతా ప్రాంతం అనేది చూసుకుంటే మనకు ప్రకాశం పై నుంచి గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, ఏలూరు, తాడేపల్లిగూడెం, శ్రీకాకుళం, విజయనగరం ఈ ప్రాంతం చూస్తే పాక్షికంగా లైట్ గ్రీన్ కలర్ తో కనిపిస్తుంది. ఇక రాయలసీమ బెల్ట్ లోకి వెళ్తే మనకు పశ్చిమ రాయలసీమ ప్రాంతాలు కర్నూలు, నంద్యాల, అనంతపురం దగ్గర అయితే కొంచెం వర్షాలు అనేవి లేనట్టుగానే మనకు కనిపిస్తుంది. అంటే 14 నుంచి 15 తేదీ నిన్నటి దాకా కూడా వర్షాలు పడలేదండి. దక్షిణ రాయలసీమ భాగం దగ్గర చూసుకుంటే మనకు అనంతపురం దిగువ భాగ ప్రాంతాలు, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి ఈ పాటల దగ్గర వర్షాలు అనేవి అడపాదడపాగా పడడం అనేది జరిగింది. అంటే నెల్లూరు జిల్లా ఆనుకున్నట్టు తిరుపతిలో వర్షాలు కొనసాగాయని చెప్పేసి ఈ చార్ట్ ఈ మోడల్ కనిపిస్తుంది. మిగతా తెలంగాణలోని ప్రాంతాలు చూసుకుంటే మధ్య భాగ ప్రాంతాల దగ్గర చాలా తక్కువ స్థాయిలోనే వర్షాలు ఉన్నాయి. ఉత్తరాంధ్రలో అయితే వర్షపాతం అనేది నమోదు కానట్టుగా ఈ చార్ట్ అని చెప్తుంది మనకు. 14 నుంచి 15 తేదీ దాకా అంటే నిన్న మొన్నటి దాకా కూడా వర్షాలు అనేవి అంతగా చెప్పుకున్నంత స్థాయిలో పడలేదని చెప్పేసి ఈ చార్ట్లో మనకు ప్రజెంట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే రాబోయేటువంటి నెక్స్ట్ మనకు 48 అవర్స్ లో వర్షాలు అనేవి ఎంత బాగా ఇంక్రీజ్ అవుతాయి, ఎక్కడ మనకు బలంగా ఈ వర్షాలు అనేవి ఇంపాక్ట్ ప్రభావాన్ని చూపించబోతున్నాయి ఈశాన్య ఋతుపవనాల యొక్క ప్రభావంతో అనేది మనం చూద్దాం. ప్రస్తుతం మనకు ఉపగ్రహ చిత్రంలో చూసుకుంటే క్లౌడ్స్ అంటే మేఘాలు అనేవి ఎక్కడెక్కడ మనకు బలంగా ఉంటున్నాయని చూసుకుంటే హిందూ మహాసముద్రానికి దిగువ ప్రాంత భాగం దగ్గర అంటే మనకు ఇటు అరేబియన్ సీలో ఇటు హిందూ మహాసముద్రం రెండింటి మధ్యలో మనకు ఒక ఉపరితల ఆవర్తనం అనేది సర్క్యులేట్ అవుతుంది. దాని యొక్క ఇంపాక్ట్ ప్రభావం అనేది మనకు శ్రీలంక, కేరళ, తమిళనాడు దక్షిణ భాగ ప్రాంతాలపై పడుతూ ఉంది. ఇక్కడ క్లౌడ్స్ అనేవి బాగున్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా భాగం దగ్గర మాకు మంచిగా క్లౌడ్స్ అంటే మనకు బాగా మేఘావృతంగా మారి ఉన్నటువంటి ప్రొడక్షన్ అనేది సూచన అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే వర్షపాతం యొక్క సూచన అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే నెల్లూరు, ప్రకాశం జిల్లా దగ్గర నిన్నటి నుంచి మనకు అక్టోబర్ 14 తేదీ నుంచి ఇప్పుడు ఇవాళ అక్టోబర్ 15 ఉదయం దాకా కూడా వర్షపాతం అనేది కొనసాగుతూనే ఉందని ఇక్కడ ఈ చార్ట్లోని ఈ ఉపగ్రహ చిత్రంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. క్లౌడ్స్ అన్ని మనకు నార్త్ డైరెక్షన్ అంటే ఉత్తర బంగాళాఖాతం మీద నుంచి మధ్య బంగాళాఖాతం, మధ్య బంగాళ నుంచి దక్షిణ కోస్తా భాగపు ప్రాంతాల్లో మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లాలపై బలంగా పడుతున్నట్టుగా ఈ చార్ట్లో ఉంది. ఇక మనకు గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది ఎలా ఉంది, మాయిశ్చర్ అనేది తేమ అనేది ఎంత బలంగా వస్తుంది, రాబోయేటువంటి 48 గంటల్లో ఎంత తీవ్ర స్థాయిలో వర్షపాతానికి దారి తీస్తుంది అనేది మనం చూద్దాం. ఈ చార్ట్లోని ఈ ఇమేజ్ లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు తేమ గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది మనకు దక్షిణ ద్వీపకల్ప భారత ప్రాంతాలపై కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, కేరళ ఈ భాగాలపై బలంగా మనకు సర్క్యులేట్ అవుతుంది. మాయిశ్చర్ అనేది గ్రీన్ కలర్ తోటి ఇక్కడ మనకు సర్క్యులేట్ అవుతున్న ప్రాంతం అంతా మనకు బలంగా కనిపిస్తుంది. అంటే లో ప్రెజర్ అనేది మనకు కేరళ పరిసర ప్రాంతాలు అలాగే తమిళనాడు దక్షిణ భాగ ప్రాంతాల దగ్గర కొనసాగుతుంది. దానికి మనకు అనుగుణంగానే ఈ మాయిశ్చర్ అనేది వచ్చి మనకు ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ కోస్తా భాగంలోకి ప్రవేశిస్తూ బంగాళాఖాతంలో నుంచి మనకు అదేవిధంగా మనకు చూసుకుంటే మధ్య తూర్పు బంగాళాఖాతం ప్రాంతం మీద నుంచి మరొక సర్క్యులేషన్ అనేది గాలుల యొక్క కన్వర్జెన్స్ వస్తుంది. అదేవిధంగా చూసుకుంటే పైన నుంచి మనకు అంటే మయన్మార్, చైనా పశ్చిమ భాగ ప్రాంతాల పై నుంచి మనకు గ్రీన్ కలర్ తోటి ఒక ప్రొడక్షన్ అనేది కనిపిస్తుంది. ఒక కలర్ఫుల్ గా లైన్ అనేది వచ్చి ఉంది, అంటే గ్రీన్ కలర్ తో కనిపిస్తుంది. ఇదంతా మనకు మంచి తేమతోటి కూడినటువంటి గాలుల యొక్క సర్క్యులేషన్ అంటే బాగా మాయిశ్చర్ అనేది ఇందులో మనకు బలంగా ఉంటుంది. ఈ గాలి యొక్క సర్క్యులేషన్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ లోని మధ్య భాగం నుంచి దక్షిణ కోస్తా భాగంలోకి ప్రవేశిస్తూ రాయలసీమ మీద నుంచి మనకు కర్ణాటక బెల్ట్ మీదకి వెళ్తూ అరేబియన్ సీలోకి సర్క్యులేట్ అవుతుంది. అంటే ఈ యొక్క సర్క్యులేషన్ అనేది చాలా లాంగ్ రేంజ్ ఆఫ్ ప్లేస్ నుంచి వస్తుంది. అంటే మనకు ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత తీవ్రమైనటువంటి అవపాతాన్ని, వర్షపాతాన్ని, మాయిశ్చర్ని తీసుకొస్తుంది అని చూద్దాం మనం నెక్స్ట్ ఇమేజ్ లో కూడా. పైన చూసుకుంటే ఉత్తర భారత ప్రాంతం పై నుంచి మనకు గోధుమ రంగుతోటి డార్క్ కలర్ తోటి మనకు కనిపిస్తున్న ప్రాంతం అనేది పొడిగాలు లెక్క సర్క్యులేషన్. పొడిగాలు లెక్క సర్క్యులేషన్ బాగా మనకు తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, మధ్య భారతంలోని మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్లపై కొనసాగుతుంది. అంటే పొడిగాలు అనేవి బాగా మనకి ఈ ప్రాంతంపై ఉన్నాయి. చలిగాలి అనేది మనకు క్రమంగా పెరగడం అనేది ఆరంభమవుతున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్లో ఉంది. మాయిశ్చర్ అనేది మనకు దక్షిణ కోస్తా భాగంపై కొనసాగుతుంది.
ఇక మనకు ఈ విధమైనటువంటి గాలుల సర్క్యులేషన్, గాలులు అనేవి ఇలా వస్తే వర్షాలు అనేవి ఎలా ఇంక్రీజ్ అవుతాయి, వర్షాలు అనేవి బాగా వర్షాలు పెంచేటువంటి మేఘాలని ఎలా మనకు ఏర్పడుతున్నాయని చూద్దాం. ఈ చిత్రంలోని ఈ చార్ట్లు మీరు చూస్తే అకస్మాత్తుగా భారీ వర్షాలు, భారీగా మేఘాలు ఏర్పడుతున్నట్టుగా ఈ చార్ట్లో ఈ ప్రజెంటేషన్ కనిపిస్తుంది. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే చాలా లాంగ్ రేంజ్ ఇమేజ్ అనేది చూపిస్తున్నాను. ఈ ఇమేజ్ లో China, South Korea, North Korea దేశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తే మీరు సౌత్ కొరియా, నార్త్ కొరియా మీద నుంచి మాయిశ్చర్ అనేది ఇందాక నేను చూపించిన చార్ట్ ప్రకారంగా గాలుల యొక్క కన్వర్జెన్స్ అనేది బలమైనటువంటి మేఘాలను, క్లౌడ్స్ ని తీసుకుని మనకు ఆ దేశాల మీద నుంచి మనకు చైనా పశ్చిమపు దక్షిణ భాగ ప్రాంతాల మీద నుంచి ఒక ప్యాటర్న్ ఆఫ్ లైన్ గా, అంటే ఒక స్ట్రైట్ లైన్ గా తీసుకుంటూ వస్తూ మనకు మయన్మార్ మీద నుంచి మనకు ఉత్తర బంగాళాఖాతంలోకి, ఉత్తర బంగాళాఖాతం నుంచి మధ్య బంగాళాఖాతం, మధ్య బంగాళ నుంచి ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ కోస్తా ప్రకాశం, నెల్లూరు జిల్లాలపైకి ప్రెజర్ చేస్తుంది. అంటే ఒక్కసారిగా తీసుకొచ్చి బలమైనటువంటి మేఘాలను మనకు పుష్ చేసి బలంగా ఢీకొట్టడం అనేది ఇక్కడ జరుగుతున్నట్టుగా ఈ చార్ట్ లో మనకు ఖచ్చితంగా ఈ ప్రజెంటేషన్ కనిపిస్తుంది. అయితే రాబోయేటువంటి 48 గంటల్లో ఈ రోజు అక్టోబర్ 16వ తేదీ సాయంకాలం నుంచి మనకు రేపు శుక్రవారం 17వ తేదీ సాయంకాలం దాకా మనకు ఒక్కసారిగా బీభత్సంగా వర్షాలు అనేవి నమోదవడం అనేది మనకు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో జరగబోతుంది. అది ఎలా ఉండబోతుందని చూద్దాం మనం. ఒకసారి ఈ చార్ట్లో మీరు చూస్తే మాయిశ్చర్ యొక్క సర్క్యులేషన్ అంటే ఎంత దూరం నుంచి ఈ డిస్టెన్స్ అనేది వస్తుంది అనేది మనం ఈ చార్ట్లోని ఇమేజ్ లో చూసుకుంటే, తేమ గాలుల యొక్క దూరం అనేది మనం చూసుకుంటే మాక్సిమం మనకు ఇది 5000 కిలోమీటర్ల పైచిలుకు నుంచి ఈ యొక్క సర్క్యులేషన్ మాయిశ్చర్ అనేది మనకు రావడం అనేది జరుగుతుంది. అంటే తూర్పు పసిఫిక్ మహాసముద్రపు ఉత్తర భాగం ప్రాంతంపై నుంచి మనకు చైనా మీదకి, చైనా మీద నుంచి మయన్మార్ మీదకి, మయన్మార్ మీద నుంచి మనకు ఉత్తర బంగాళాఖాతం, ఉత్తర బంగాళాఖాతం నుంచి మనకు మధ్య బంగాళాఖాతం నుంచి దక్షిణ కోస్తా భాగాలకి హిట్ చేస్తుంది. అంటే బలంగా అంత లాంగ్ రేంజ్ నుంచి ఒకటే ప్యాటర్న్ ఆఫ్ స్ట్రైట్ లైన్ గా వచ్చి మనకు మాయిశ్చర్ అనేది బలంగా కొట్టడం అనేది మనకు దక్షిణ కోస్తాపై జరుగుతుంది. సో అక్టోబర్ 16 గురువారం ఇవాళ మధ్యాహ్నం నుంచి మనకు వర్షాలు అనేవి ఒక్కసారిగా పెరగడం అనేది మనకు దక్షిణ కోస్తాలో జరుగుతుంది పక్కాగా 100%గా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇంత బలంగా మనకు మాయిశ్చర్ అనేది వస్తూ ఉంటే గాలులు అనేవి ఎంత మనకు వేగంగా ఉంటాయి, గాలుల యొక్క ప్రొడక్షన్ అనేది ఎలా ఉంటుంది, గాలుల సూచన అనేది ఎలా ఉందని చూద్దాం. ఈ చార్ట్లోని ఈ ఇమేజ్ లో మీరు చూసుకుంటే మనకు అంత పై నుంచి మనకు మాయిశ్చర్ అనేది వస్తుండడంతో ఈ యొక్క తూర్పు దేశాల పై నుంచి మనకు రావడం, పసిఫిక్ మహాసముద్రం నుంచి రావడం జరగడంతో మనకు గాలులు అనేవి బంగాళాఖాతంలో 30 నుంచి 50 కిలోమీటర్ స్పీడ్ అనేది బంగాళాఖాతంలో ఉంటుంది. బంగాళాఖాతం మీద నుంచి ల్యాండ్ మీదకి అంటే ఆంధ్రప్రదేశ్లోని మన కోస్తా భాగ ప్రాంతాల మీదకి వచ్చేసరికి 20 నుంచి 30 కొద్ది 40 కిలోమీటర్ల స్పీడ్ అనేది కోస్తా భాగ అంటే సముద్ర తీరానికి దగ్గర ఉండే భాగాల దగ్గర ఒక్కసారిగా కొంచెం గాలి అనేది బలంగా తగలడం, మేఘాలు అనేది బలంగా రావడం, ఒక్కసారిగా రెయిన్ కూడా అంతే బలంగా పడడం, అంటే గాలి ఎంత వేగంగా వీస్తుందో రెయిన్ కూడా అంతే స్పీడ్గా పడడం అనేది జరగబోతుంది మనకు. అదే విధంగా ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్ కనిపిస్తుంది. అంటే గాలి అనేవి పెద్దగా మనకు కనిపించడం లేదు. బంగాళాఖాతంలోనే మనకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలి ఉంటున్నట్టుగా ఈ యొక్క ఇమేజ్ లోని ఈ చార్ట్ లో మనకు కనిపిస్తుంది. ఇక మనకు వర్షపాతం అనేది ఎలా ఉండబోతుంది అంటే వర్షపాత సూచన అనేది ఈ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నానికి, రాత్రికి, రేపటికి అంటే అక్టోబర్ 17 తేదీకి వర్షపాతం సూచన ప్రొడక్షన్ అనేది ఎలా పెరుగుతుంది, క్రమంగా క్రమంగా వర్షాలు అనేవి ఎలా స్పీడ్ని డోస్ని పెంచుకుంటూ మనకు వర్షాలు అనేవి బీభత్సం పెంచుకుంటూ రావడం అనేది ఎలా జరగబోతుందని చూద్దాం. ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు రెయిన్స్ అనేవి ఎలా ఉంటున్నాయి అనేది ప్రస్తుతం మనం చూసుకుంటే అక్టోబర్ 16వ తేదీ ఉదయం నుంచి వర్షపాత సూచన అనేది ఎలా ఉందని చూసుకుంటే గ్రీన్ కలర్ తోటి బంగాళాఖాతం నుంచి దక్షిణ కోస్తా భాగ ప్రాంతం అంటే గుంటూరుకి దిగువ ప్రాంతం నుంచి మనకు చీరాల, బాపట్ల, ప్రకాశం, అలాగే మనకు సింగరాయకొండ, వేటపాలెం, ఉలవపాడు, కావలి, నెల్లూరు, కోవూరు, అలాగే గూడూరు, నాయుడుపేట, తడ, వాకాడు ఈ ప్రాంతం దాకా గ్రీన్ కలర్ తోటి కనిపిస్తుంది. మధ్యలో కొంచెం అక్కడక్కడ మనకు ఎల్లో కలర్ తో కనిపిస్తుంది. ఎల్లో కలర్ తో కనిపిస్తున్న పార్ట్ దగ్గర కొంచెం రెయిన్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఒక్కసారిగా ఇంక్రీజ్ అయ్యి తగ్గడం అనేది జరుగుతుంది. అంటే మనకు అక్టోబర్ 16వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం దాకా మనకు తేలికపాటి జల్లులు జల్లులు తుంపర్లు అనేవి పడుతూ ఉండడం, ముసురుతోటి బాగా మనకు మేఘావృతంగా ఉంటూ ఆకాశం అనేది పడడం, మళ్ళీ కొంచెం ముసురు అనేది వదులుతూ ఉన్నట్టుగా కనిపించడం అనేది కనిపిస్తుంది. అంటే మనకు తేలికపాటి వర్షాలు అనేవి కంటిన్యూస్ గా మనకు మధ్యాహ్నం దాకా ఉండబోతున్నట్టుగా ఈ చార్ట్లో కనిపిస్తుంది. ఇక రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తా భాగ ప్రాంతం అంతా చూసుకుంటే మనకు నెల్లూరు జిల్లాని మినహాయించి చూసుకుంటే కడప, తిరుపతి, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, అలాగే అనంతపురము, ఈ జిల్లాలంతా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లాలంతా చూసుకుంటే బాగా మేఘావృతంగా ఆకాశం ఉండడం అనేది ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. మళ్ళీ ఎండ రావడం తగ్గడం అనేది ఈ విధంగా ఉంటున్నట్టుగా కొంచెం మనకు కనిపిస్తుంది. అంటే ఆకాశం బాగా మేఘావృతం ఉంటూ ఒకటి రెండు చోట్ల జల్లులు తుంపర్లు పడేటువంటి పరిస్థితి ఉంటున్నట్టుగా ఈ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా మనకు కనిపిస్తుంది. ఇక అక్టోబర్ 16వ తేదీ మధ్యాహ్నం నుంచి సాయంకాలానికి వర్షపాత సూచన ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు అక్టోబర్ 16వ తేదీ మధ్యాహ్నం నుంచి సాయంకాలానికి చూసుకుంటే నెల్లూరులో మనకు ఒక్కసారిగా వర్షాలు ఇంక్రీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ రోజు మధ్యాహ్నం నుంచి సాయంకాలం సమయంలో మనకు ఎల్లో కలర్ తోటి మార్క్ అయి ప్రజెంటేషన్ కనిపిస్తుంది. ప్రకాశం జిల్లా అలాగే చీరాల, బాపట్ల దగ్గర నుంచి వర్షాలు బలంగా ఉండడం అనేది కనిపిస్తుంది. అంటే మనకు వర్షాలన్నీ వచ్చేసి బంగాళాఖాతం నుంచి మధ్య కోస్తా భాగాన్ని తాకుతూ దక్షిణ కోస్తా భాగం నుండి ప్రకాశం, నెల్లూరు జిల్లాని బాగా బలంగా తాకుతూ ఈ ఎల్లో కలర్ తోటి కనిపిస్తున్న పార్ట్, అలాగే రెడ్ కలర్ తో కనిపిస్తున్న పార్ట్ అంటే కోస్తా భాగం ప్రాంతాన్ని బలంగా తాకి ఉంది. అంటే ఈ రోజు మధ్యాహ్నం నుంచి మనకు వర్షాలు అనేవి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మనకు బలంగా భారీగా ఉండడం అనేది స్పష్టంగా ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్లో కనిపిస్తుంది. ఇక కడప జిల్లాలో తక్కువ వర్షాలు అనేవి ఉంటున్నాయి. అలాగే తిరుపతిలో మనకు పశ్చిమ తూర్పు భాగ ప్రాంతాలు అంటే నెల్లూరుకి దగ్గరగా ఉండే పార్ట్ దగ్గర మనకు భారీగా వర్షాలు అంటే శ్రీకాళహస్తి, అలాగే అన్నమయ్య జిల్లా రాజంపేట, రైల్వే కోడూరు ఈ ప్రాంతాల దగ్గర, అలాగే మనకు సిద్ధవటంలో, అలాగే మనకు పొదిలి, పొద్దుటూరు, కడప, దర్శి ఈ ప్రాంతాల దగ్గర అంతటా మనకు వర్షాలు బాగా ఉంటాయి. నెల్లూరు జిల్లాకి సమీపానికి ఉండేవి, ప్రకాశం జిల్లాకి సమీపానికి ఉండే ప్రాంతాల దగ్గర. ఇక రాయలసీమలోని పశ్చిమ భాగ ప్రాంతాలు అంటే కర్ణాటక దగ్గర ఉన్న ప్రాంతాలు మనకు అనంతపురము, అలాగే మనకు కర్నూలులోని దక్షిణ భాగ ప్రాంతాలు, అలాగే మనకు సత్యసాయి జిల్లాలో, అలాగే చిత్తూరు జిల్లాలో, అలాగే మనకు ఇంకా కింద చూసుకుంటే మనకు ఈ యొక్క దక్షిణ భాగ ప్రాంతాలు అంటే మన రాయలసీమలోని మనకు తమిళనాడుకి దగ్గర ఉన్న పార్ట్ దగ్గర మనకు వర్షాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే రాయలసీమలోని దక్షిణ భాగాలు, పశ్చిమ భాగ ప్రాంతాల వర్షాలు ఎక్కువగా ఉంటున్నాయి. మిగతా ప్రాంతాల్లో చూసుకుంటే మనకు విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, అమరావతి, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, అలాగే మనకు పైన చూసుకుంటే విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం దగ్గర చూసుకుంటే వర్షాలు అనేవి తక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడ వర్షాలు అనేవి లేవు. పొడిగాలు లెక్క ఇంపాక్ట్ మనం ఇందాక చెప్పుకున్న దాని మీద పొడిగాలు లెక్క ఇంపాక్ట్ అంటే తెలంగాణపై, ఉత్తర కోస్తాపై బలంగా ఉండడం జరుగుతుంది ఈ చార్ట్లో చూసిన ప్రకారం. అయితే అక్టోబర్ 17 తారీఖు వర్షపాత సూచన ఎలా ఉంటుంది అంటే ఇవాళ అర్ధరాత్రి నుంచి రేపు తెల్లవారు మధ్యాహ్నానికి అనేది చూసుకుంటే మనకు భారీగా అంటే మరింత తీవ్ర స్థాయిలో వర్షాలు అనేవి మనకు ఈ రోజు అక్టోబర్ 16వ తేదీ రాత్రి నుంచి అక్టోబర్ 17వ తేదీ రేపు తెల్లవారుజామునికి, శుక్రవారం తెల్లవారుజాము నుంచి మనకు వర్షాలు అనేవి మరింత తీవ్ర రూపంలో దాల్చడం అనేది జరుగుతుంది. అంటే నెల్లూరు, కావలి, ఒంగోలు, ప్రకాశం జిల్లా మొత్తంపై మనకు బలమైనటువంటి వర్షాలు అనేవి బలంగా భారీగా మనకు ఒక్కసారి కుండపోతగా పడడం అనేది జరగబోతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో కనిపిస్తుంది. అంటే రెడ్ కలర్ తో బాగా మార్కిన ప్రాంతం అనేది నెల్లూరు జిల్లాలోని ఉత్తర భాగ ప్రాంతం, ప్రకాశం జిల్లాలోని మధ్యస్థం దక్షిణ భాగం. అంటే నెల్లూరు, కావలి, ఒంగోలుకి మధ్యలో మనకు వర్షపాతం అనేది భారీ స్థాయిలో నమోదవబోతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. రేపటికి కూడా రాయలసీమ జిల్లాలపై అక్టోబర్ 17వ తేదీ శుక్రవారం రేపటికి కూడా మనకు వర్షాలు అనేవి బలంగా దక్షిణ రాయలసీమ జిల్లాల వ్యాప్తంగా మనకు పలు చోట్ల భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా మనకు కర్నూలు, నంద్యాల, అనంతపురము, సత్యసాయి, అలాగే మనకు అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పలు చోట్ల మనకు భారీ స్థాయిలో వర్షాలు అనేవి రేపు ఉంటాయి. అక్టోబర్ 18వ తేదీకి వర్షపాతం అనేది ఎలా ఉంటుంది అనేది చూస్తాం. ఈ చార్ట్లో ఈ ఇమేజ్ చూసుకుంటే అక్టోబర్ 18వ తేదీకి వర్షాలు అనేవి మనం చూసుకుంటే మనకు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా దగ్గర మనకు వర్షాలు అనేవి అడపదడపగా తేలికపాటి వర్షాలతోటి కొనసాగుతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్ కనిపిస్తుంది. మిగతా జిల్లాలు చూసుకుంటే రాయలసీమ, దక్షిణ రాయలసీమ, అలాగే మనకు దక్షిణ కోస్తా భాగ ప్రాంతాల దగ్గర చూసుకుంటే మనకు కోస్తా దగ్గర సమీపానికి ఉన్న పార్ట్ దగ్గర మనకు వర్షాలు అనేవి తేలికపాటి జల్లు తుంపర్లతోటి కొనసాగుతూ ఉండడం అనేది కనిపిస్తుంది. సముద్ర తీరానికి దగ్గర ఉన్న పార్ట్ దగ్గర మళ్ళా మనకు వర్షాలు అనేవి అలాగే మనకు భారీ స్థాయిగా అప్పుడప్పుడు పడుతూ ఉండడం అనేది కనిపిస్తూ ఉన్నది. ఓవరాల్ గా చూసుకుంటే దక్షిణ కోస్తా ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వచ్చేటువంటి 48 గంటలు భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఖచ్చితంగా మనకు 100% ఉండబోతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్ ప్రజెంటేషన్ ప్రకారంగా కనిపిస్తుంది. అయితే మనకు వర్షపాతం అనేది తీవ్ర స్థాయిలో ఉండబోతుందా లేదా అనేది ఇంకో చార్ట్లో మనం చూసి డీటెయిల్ గా చూసుకుందాం. ఈ చార్ట్లో మీరు చూస్తే రాబోయేటువంటి నెక్స్ట్ 48 అవర్స్ లో మనకు వర్షపాతం అనేది తీవ్ర స్థాయిలోకి రూపొందాల్స్తున్నట్టుగా ఈ మోడల్ లో కనిపిస్తుంది. అంటే మనకు చిలక పచ్చ గ్రీన్ కలర్ తోటి, వైట్ కలర్ తోటి ప్రజెంటేషన్ ఉన్నటువంటి పార్ట్ మొత్తం మనకు అవపాతం అంటే భారీ స్థాయిలో వర్షపాతాన్ని 48 గంటలు కుమ్మరించబోతుంది. అంటే మనకు ఈ రోజు సాయంకాలం రాత్రి నుంచి రేపు సాయంకాలం రాత్రి దాకా అంటే 24 అవర్స్ లో ఇది ఇక్కడ మనకు 24 గంటల అతి భారీ స్థాయిలో దక్షిణ కోస్తాపై, నెల్లూరు, ప్రకాశం జిల్లాలపై బలమైన వర్షాలు, అలాగే కర్ణాటక బెల్ట్ కి దగ్గరగా ఉన్నటువంటి రాయలసీమ జిల్లాలోని పలు భాగాలు అంటే కర్ణాటక యొక్క సరిహద్దుని పంచుకుంటున్న భాగాలంతటా మనకు వర్షాలు అనేవి బలంగా ఉండబోతున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఓవరాల్ గా మనకు రాబోయేటువంటి 24 నుంచి 48 గంటలు అంటే ఇవాళ మధ్యాహ్నం నుంచి రేపు సాయంకాలం లోపల మనకు వర్ష బీభత్సం అనేది బీభత్సంగా దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాలపై ఉండబోతుంది.
భారీ స్థాయిలో వర్షాలు అనేవి మనకు ఉండబోతుంది. ఒక్కసారిగా మనకు వర్షాలు అనేవి బలంగా 15 నుంచి 20 నిమిషాల ఒక 20 నుంచి 30 మిల్లీమీటర్ల వర్షపాతానికి దారితీస్తుంది. ఒక్కసారిగా ఇంక్రీజ్ అయ్యి బలంగా పడడం అనేది జరగబోతున్నట్టుంది. ఇది ఓవరాల్ గా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని మనకు దక్షిణ కోస్తాలో రాబోయేటువంటి 48 గంటలు పడేటువంటి వర్షాలకు సంబంధించిన అప్డేట్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఉండి ఇతరులకు షేర్ చేయండి. Thanks for watching. Me Nellore weather man.